ఒకప్పుడు ఒక నక్కకు చాలా ఆకలి వేస్తుంది. ఆ నక్క అడవిలో అలా తిరుగుతూ ఉంటే ఒక ఊరికి దగ్గరగా ఒక గొప్ప కోడిపుంజును చూస్తుంది. ఆ కోడిపుంజును తినాలని ఆశపడుతుంది. కాని ఆ కోడిపుంజు చాలా పటిష్టంగా ఉంటుంది. దానిని వెంటనే పట్టుకోవడం సాధ్యపడదు. ఆ నక్క తన తెలివితో ఆ కోడిపుంజును మోసం చేయాలని నిర్ణయిస్తుంది. కోడిపుంజు దగ్గరకు వెళ్ళి నక్క ఇలా అంటుంది, ఓ కోడి సోదరా, ఈ రోజు నుంచి అడవి జంతువులందరూ మీతో స్నేహం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ రోజు నుంచి ఎవరూ నిన్ను తినరు. నేను కూడా నీకు స్నేహితుడిని. నువ్వు ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగవచ్చు. కోడిపుంజు నక్క మాటలు నిజమని నమ్మి తన రక్షణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా అలా బయటికి వస్తుంది. అయితే అదే సమయంలో ఒక కోయిని దాటి నక్క దాని మీద దాడి చేసి దాన్ని పట్టుకుని తినేసింది. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.